అమెరికాలో వారికి ఉదయం, ఇక్కడ మన దేశంలో రాత్రి పది దాటే సమయానికి అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడి ప్రమాణ స్వీకారం జరగనుంది. ఇందుకు గాను President elect Donald Junior Trump alias Trump ఇప్పటికే వాషింగ్టన్ చేరుకున్నారు. బయట విపరీతమైనటువంటి చలి కారణంగా ఈసారి ఆయన ప్రమాణ స్వీకారోత్సవం ఆరు బయట చేయడం లేదు. భారత కాలమానం ప్రకారం ఆ కార్యక్రమం రాత్రి పది గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ కాబోతుంది. అగ్రరాజ్యం అమెరికా అధ్యక్షుడి ప్రమాణాన్ని ప్రపంచవ్యాప్తంగా లైవ్ టెలికాస్ట్ చేయనున్నారు. ఇప్పటికే ప్రపంచవ్యాప్త ప్రముఖులంతా వాషింగ్టన్ చేరుకున్నారు. ఈ కార్యక్రమానికి ప్రస్తుత అధ్యక్షుడు జో బైడెన్ కూడా రానున్నారు. మాజీ అధ్యక్షుడి నుంచి తాజా అధ్యక్షుడి పదవీ బాధ్యతలు మారనున్నాయి. ఇక ఈ కార్యక్రమానికి దిగ్గజ పారిశ్రామికవేత్తలు కూడా హాజరు కాబోతున్నారు. టెస్లా అధినేత, ప్రపంచపు నెంబర్ వన్ కుబేరుడు ఎలన్ మస్క్, అమెజాన్ ఫౌండర్, ప్రపంచపు రెండో కుబేరుడు జెఫ్ బెజోస్, అట్లాగే Meta C E O Mark Zuckerberg, Apple C E O Tim Cook, TikTok C E O Shou Chew సహా మరెందరో ఆ వేదిక పైన కనిపించబోతున్నారు. ఆదివారం ఆర్లింగ్టన్ జాతీయ స్మారకం వద్ద జరిగేటువంటి కార్యక్రమంలో పాల్గొన్న Donald Trump ఆ తర్వాత వాషింగ్టన్లోని క్యాపిటల్ వన్ ఎరీనా వద్ద జరిగినటువంటి భారీ ర్యాలీకి హాజరయ్యారు. ఆ తర్వాత ప్రైవేట్ డిన్నర్ పూర్తి చేసుకున్నారు. ప్రమాణ స్వీకారం జరిగే సోమవారం సెయింట్ జాన్స్ ఎపిస్కోపల్ చర్చిలో ప్రార్థనలతో ట్రంప్ కార్యక్రమం ప్రారంభమవుతుంది. అక్కడి నుంచి వైట్ హౌస్ కి వెళ్లి బైడెన్ ఆయన సతీమణి ఇచ్చే తేనీటి విందులో పాల్గొంటారు. ఆ తర్వాత క్యాపిటల్ హిల్లోని రోటుండాలో America Supreme Court Chief Justice John Roberts ద్వారా అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేస్తారు. ఆయన ప్రమాణ స్వీకారంతో అమెరికా నలభై ఆరవ అధ్యక్షుడు జో బైడెన్ పదవీ విరమణ చేయనున్నారు. పదవీ విరమణ తర్వాత బైడెన్ వివిధ సౌకర్యాలను పొందుతారు. ఇప్పటికందిన సమాచారం ప్రకారం పదవీ విరమణ తర్వాత బైడెన్ తన స్వస్థలమైనటువంటి డెలావేర్లో గడపనున్నారు. అమెరికాలో పదవీ విరమణ చేసిన అధ్యక్షుడికి వార్షిక పెన్షన్ లభిస్తుంది. సంవత్సరానికి రెండు లక్షల నలభై ఆరు వేల నాలుగు వందల డాలర్లు, అంటే మన కరెన్సీలో అది రెండు కోట్ల పదమూడు లక్షల రూపాయలు. ఈ జీతం అధ్యక్షుడి జీతం కంటే తక్కువ. అమెరికా అధ్యక్షుడి జీతం సంవత్సరానికి నాలుగు లక్షల డాలర్లుగా ఉంటుంది. అంటే మన కరెన్సీలో మూడు కోట్ల నలభై లక్షలు అన్నమాట. ఇది కాకుండా మాజీ అధ్యక్షుడి కార్యాలయం సిబ్బంది విషయంలో ప్రభుత్వ సహాయం ఉంటుంది. ఇందులో ఆఫీస్ రెంట్, పరికరాలు, సిబ్బంది జీతాలు కూడా ఉంటాయి. వారు దీన్ని జీవితాంతం పొందుతారు. ఇదిలా ఉంటే ప్రమాణ స్వీకారం అనంతరం నూతన అధ్యక్షుడి హోదాలో ట్రంప్ అమెరికా ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. నిజానికి ట్రంప్ మూడు రోజుల ప్రమాణ స్వీకార సంబరాలు ఇప్పటికే స్టార్ట్ అయిపోయాయి. ఫ్లోరిడా నుంచి వర్జీనియాలోని స్టర్లింగ్లో ఉన్నటువంటి ట్రంప్ నేషనల్ గోల్ఫ్ క్లబ్కు చేరుకొని విందులో పాల్గొన్నారు. ఈ సందర్భంగా ట్రంప్ అభిమానులు బాణాసంచా కాల్చారు.
అదే సమయంలో ఉపాధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టనున్నటువంటి జేడీ వాన్స్ వాషింగ్టన్లో కేబినెట్ సహచరులతో విందులో పాల్గొన్నారు. రెండు వేల ఇరవైలో బైడెన్ చేతిలో ఓడిపోయిన దగ్గర నుంచి అహర్నిశలు శ్రమించారు ట్రంప్. మళ్లీ అధికారాన్ని చేజిక్కించుకునేందుకు వచ్చినటువంటి ప్రతి అవకాశాన్ని వాడుకున్నారు. నాలుగేళ్లు ఎంతో కష్టపడ్డారు. బైడెన్ ప్రభుత్వాన్ని ఇరుకున పెట్టడంలో సూపర్ సక్సెస్ అయ్యారు. ఫైనల్లీ రెండోసారి అధ్యక్ష పదవిని స్వీకరించేందుకు సిద్ధమయ్యారు. మరంతటి కష్టాన్ని మరిచిపోయేలా నెక్స్ట్ లెవెల్ సెలబ్రేషన్ ప్లాన్ చేశారు ట్రంప్. చలిని సైతం లెక్క చేయకుండా ఏర్పాట్లు చేశారు. ట్రంప్ అమెరికా దేశ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం రోజు దేశవ్యాప్తంగా పలు కార్యక్రమాలు జరగబోతున్నాయి. వాషింగ్టన్ కన్వెన్షన్ సెంటర్లోనూ సంగీత కార్యక్రమాలకు ఏర్పాట్లు చేశారు. విదేశాల నుంచి పలువురు ప్రముఖులు వచ్చి ప్రదర్శనలు ఇవ్వబోతున్నారు. ఫైనల్ గా ఇరవై ఒకటవ తేదీన వాషింగ్టన్ చర్చిలో ప్రత్యేక ప్రార్థనలతో మూడు రోజుల వేడుకలు ముగుస్తాయి. ట్రంప్ పదవీ బాధ్యతలు స్వీకరించడానికి ముందే ప్రపంచవ్యాప్తంగా అనేక మార్పులు స్టార్ట్ అయ్యాయి. మరెన్నో చర్చలు స్టార్ట్ అయ్యాయి. వాటి వంక చూస్తే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ బాధ్యతలు చేపట్టగానే వేల మంది అక్రమ వలసదారుల్ని మూకుమ్మడిగా అరెస్టు చేసే ఛాన్స్ ఉందని తెలుస్తోంది. సోమవారం ట్రంప్ ప్రమాణం చేశాక మంగళవారం నుంచి అరెస్టులు ప్రారంభమవుతాయని వలసల విభాగం మాజీ అధికారి ఒకరు చెప్పారు. ఎన్నికల్లో హామీ ఇచ్చినట్లుగానే అక్రమ వలసదారుల్ని వెనక్కి పంపేందుకు చేపట్టే చర్యల్లో ఇది భాగమని వివరించారు. దేశంలోని పలు ప్రాంతాల్లో తనిఖీలు జరుగుతాయని, అందులో షికాగో ఒకటని చెప్పారు. ప్రముఖ షార్ట్ వీడియో యాప్ టిక్ టాక్ అమెరికాలో ఇప్పటికే మూతపడింది. అమెరికా సుప్రీంకోర్టు ఆదేశాలతో యాప్ సేవల్ని నిలిపివేసింది. ఈ విషయాన్ని కంపెనీ యాజమాన్యం నేరుగా యూజర్లకు చెప్పింది. అమెరికాలో టిక్ టాక్ ను బ్యాన్ చేసేందుకు తీసుకొచ్చిన చట్టం జనవరి పంతొమ్మిది నుంచి అమల్లోకి రానుంది. అయితే యాప్ మాత్రం తాత్కాలికంగా అందుబాటులో ఉంటుంది అంటూ మెసేజ్లు పంపించింది. కాగా బైట్ డాన్స్ సీఈఓ షా చ్యూ నిషేధం ఎత్తివేతకు మార్గాలను అన్వేషిస్తున్నారు. ఈ విషయంలో ఆయన ట్రంప్ హెల్ప్ తీసుకునేటువంటి ఛాన్స్ కూడా ఉన్నట్టు ప్రచారం జరుగుతోంది. ట్రంప్ బాధ్యతల స్వీకరణ కార్యక్రమానికి కూడా షౌ చ్యూ హాజరు కానున్నారు. అయితే ఒకసారి కాంగ్రెస్ ఆమోదించిన ఈ నిషేధిత చట్టాన్ని తొలగించడం సాధ్యం కాదనంటున్నారు నిపుణులు. ఈ యాప్ అమెరికా యూజర్ల డేటాను దాని మాతృ సంస్థ అయినటువంటి బైట్ డాన్స్ ద్వారా చైనా ప్రభుత్వానికి చేరవేస్తోందన్న ఆరోపణలున్నాయి. చైనా కాకుండా అమెరికా కేంద్రంగా టిక్ టాక్ పనిచేసే ఏదైనా అమెరికన్ కంపెనీకి అమ్మేస్తే అభ్యంతరం లేదని సుప్రీంకోర్టు చెప్పింది. ఇందుకు బైట్ డాన్స్ అంగీకరించలేదు. రెండు వేల పదిహేడులో ప్రారంభమైనటువంటి టిక్ టాక్ ను భారత్ సహా అనేక దేశాలు ఇదివరకే బ్యాన్ చేశాయి. ఇదిలా ఉంటే అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందు ట్రంప్ను వ్యతిరేకిస్తూ వేలాది మంది ఆందోళన చేపట్టారు. ట్రంప్ విధానాలకు వ్యతిరేకంగా పీపుల్స్ మార్చ్ బ్యానర్ కింద సఖీ ఫర్ సౌత్ ఏషియన్ సర్వైవర్స్ తో పాటు లాభాపేక్ష లేని పలు సంస్థలు వాషింగ్టన్ డీసీలో నిరసన చేపట్టాయి. ప్రమాణ స్వీకారానికి ముందు వీకెండ్ కార్యక్రమాల కోసం ట్రంప్ వాషింగ్టన్ చేరగానే ఆయన్ను వ్యతిరేకిస్తూ ఈ ర్యాలీ నిర్వహించారు. న్యూయార్క్, సీటెల్, చికాగో సహా అనేక ఇతర నగరాల్లోనూ ర్యాలీలు జరిగాయి.
నిరసనకారులు ట్రంప్ వ్యతిరేక పోస్టర్లు, బ్యానర్లను ప్రదర్శించారు. ట్రంప్తో సహా టెస్లా యజమాని మస్క్ సహా అతని సన్నిహిత మద్దతుదారులకు వ్యతిరేకంగా నినాదాలు చేశారు. మూడు వేర్వేరు ప్రాంతాల నుండి ప్రారంభమైనటువంటి నిరసనలు లింకన్ మెమోరియల్ వద్ద ముగిశాయి. ఫాసిజానికి తలవంచేది లేదని తెలిపేందుకు ఈ నిరసన చేపట్టామని పీపుల్స్ మార్చ్ సంస్థ తెలిపింది. పీపుల్స్ మార్చ్ సంస్థ రెండు వేల పదిహేడులో ట్రంప్ మొదటిసారి అధ్యక్షునిగా బాధ్యతలు చేపట్టినప్పుడు కూడా ఆందోళన చేపట్టింది. సోమవారం ట్రంప్ ప్రమాణ స్వీకారానికి ముందు పలు సంస్థలు నిరసనలతో పాటు ఆందోళన కార్యక్రమాల్ని కూడా చేపట్టాలని నిర్ణయించినట్టు న్యాయశాఖ అధికారులు చెప్పారు. ట్రంప్ విధానాలు, ప్రణాళికల్ని నిరసనకారులు ఖండిస్తున్నారు. మరో ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే, అమెరికా నలభై ఏడవ అధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారానికి ముందే Donald Trump కీలక నిర్ణయం తీసుకున్నారు. దేశాధ్యక్షుడిగా ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత భారత్లో పర్యటించాలని భావిస్తున్నట్టు సమాచారం. భారత్తో పాటు చైనాలో కూడా పర్యటించేందుకు కార్యాచరణని సిద్ధం చేయాలని తన సలహాదారులతో ట్రంప్ మంతనాలు జరిపినట్టు అమెరికా మీడియా కథనాలు వెలుగులోకి తీసుకొచ్చాయి. మరికొద్ది నెలల్లో వైట్ హౌస్లో జరిగే దేశాధినేతల సమావేశానికి ట్రంప్ భారత ప్రధాని మోదీని కూడా ఆహ్వానించినట్టు తెలుస్తోంది. ఈ సమావేశం తర్వాత ట్రంప్ భారత్లో పర్యటిస్తారని ట్రంప్ విశ్వసనీయ మీడియా వర్గాలు తెలిపాయి. వైట్ హౌస్ సమావేశంలో దేశాధినేతలు చర్చలు సఫలమైతే కనుక ట్రంప్ ఏప్రిల్ లేదంటే ఈ ఏడాది ఆగస్టు నెల తర్వాత భారత్కు వచ్చేటువంటి ఛాన్స్ ఉంది.